తెలుగుదేశం IT శాఖ మాత్యులు నారా లోకేష్ మంత్రి హోదాలో 2 రోజుల పర్యటనలో భాగంగా విశాఖపట్నం వచ్చిన శుభ సందర్భంగా తెలుగుదేశంపార్టీ సీనియర్ నాయకులును మంత్రులను, ముఖ్య నాయకులను, ముఖ్య నేతలను విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబును, యూత్ అధ్యక్షుడు మౌర్యసింహను, ముఖ్య టీడీపీ నాయకులను కలుసుకున్న విశాఖ జీవీఎంసీ 62వ వార్డుకు చెందిన తెలుగుదేశంసీనియర్ నాయకుడు మంగి రామారావు కలవడం జరిగింది. తెలుగుదేశం IT శాఖ మాత్యులు నారా లోకేష్ మంత్రి హోదాలో 2 రోజుల పర్యటనలో భాగంగా విశాఖపట్నం వచ్చిన శుభ సందర్భంగా తెలుగుదేశంపార్టీ సీనియర్ నాయకులును మంత్రులను, ముఖ్య నాయకులను, ముఖ్య నేతలను విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబును, యూత్ అధ్యక్షుడు మౌర్యసింహను, ముఖ్య టీడీపీ నాయకులను కలుసుకున్న విశాఖ జీవీఎంసీ 62వ వార్డుకు చెందిన తెలుగుదేశంసీనియర్ నాయకుడు మంగి రామారావు కలవడం జరిగింది.
విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో జీవీఎంసీ 62 వార్డ్ మల్కాపురం ప్రకాష్ నగర్ శివారు ప్రాంతమైన అంబేద్కర్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ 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 సంతోషిమాత దేవి ఆలయంలో పునః విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము 20 సంవత్సరముల క్రితం కొల్లి దేవుడు అన్న ఆయనకు సంతోషిమాత అమ్మవారు పదే పదే కలలో కనిపించి ఇక్కడ నా ఆలయమును నిర్మించమని సంతోషిమాత ఆజ్ఞాపించగా కొల్లిదేవుడు విషయమును 10 మందికి తెలిపి అమ్మ సంతోషిమాత ఇక్కడ ఆలయమును నిర్మించమంటున్నారు అని తెలియపరిచారు. ఆ విషయంను తెలుసుకున్న ప్రజలు చాలా సంతోషించారు. అనంతరం కొల్లి దేవుడు తమ సొంత నిధులతో సంతోష్ మాత ఆలయమును నిర్మించి పుర ప్రజలందరికీ సంతోషి మాత దర్శన భాగ్యంను అందించారు. కొల్లిడేముడు ఈ దేవుడికి అనుకూలముగా సహాయ సహకారములను కేశవరావు, పైడిరాజు, చిన్ని పైడిరాజు ఈ ఐదుగురు ఒక కమిటీగా ఏర్పడి ఈ సంతోషిమాత ఆలయమున కావలసిన పూజలు, పండగకు ఆలయముకు కావలసిన నిధులను ఏర్పాటు చేయడంలో వెరిసేవ అమోఘం. ఆలయమును అత్యంత వైభవంగా భక్తులకు ఉపయోగపడే విధంగా ఆలయంలో పూజలు జరిపించుచున్నారు. 20 సంవత్సరముల క్రితం సెప్టెంబర్ 27వ తారీఖున స్థాపించడమైన ఈ ఆలయంను ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 19వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు ఈ అమ్మవారికి పండుగ జరుపబడుతున్నది. ఈ పండుగకు అత్యంత వైభవంగా ఇక్కడ ప్రజలు దర్శించుకుని సంతోషం చెందుతున్నారు. సంతోషిమాత ఆలయంలో సంతోషిమాత దేవిని కొలవడం వలన భక్తుల యొక్క తమ కోరికలు తీరటం వలన అనేక భక్తులు ఈ సంతోషిమాత ఆలయమునకు వచ్చి దర్శించుకోవడం, పూజించడం జరుగుతున్నది. ఈ రోజున ముఖ్యముగా అమ్మవారిని 20 సంవత్సరములు నిండిన కారణంగా రాతి విగ్రహమును పునర్నిర్మించడం, హోమం జరిపించి ప్రత్యేక పూజలు నిర్వహించుచున్నారు. ఈ కార్యక్రమమును గత 3 రోజుల నుండి జరుగుచున్నవి. ఇవాళ మూడవ రోజున అమ్మవారి రాతి విగ్రహమును వేద పండితుల మధ్య మరల సంతోషిమాత విగ్రహమును నిర్మించడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని విగ్రహమును నిర్మించడం జరిగినది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అత్యంత సంతోషంని, ఆనందమును పొందారు.